ప్రెస్ కాన్ఫరెన్స్ మ్యాంగో సంబంధించి సబ్సిడీ ఈరోజు ఫార్మర్స్కి రైతులకి క్రెడిట్ చేయడం జరిగింది వాళ్ళ బ్యాంక్ అకౌంట్స్లో డబ్బు ట్రాన్స్ఫర్ చేయడం జరిగింది ఈ సందర్భంగా పిలవడం జరిగింది కొన్ని డీటెయిల్స్ నేను ఈ సభలో ఇస్తున్నాను ఒకటి నాలుగు రూపాయల పర్ కేజీ ఏమి లిమిట్ పెట్టుకుంటా ఆ రోజు గవర్నమెంట్ అనౌన్స్ చేసింది సో అదే మారగా కమిట్మెంట్ కూడా పూర్తి చేయడం జరిగింది సుమారుగా ముప్పై రెండు వేల ముప్పై రెండు వేల మంది రైతులు చిత్తూరు జిల్లాలో ఆ రోజు మనకి మామిడి ఇచ్చారు మూడు లక్షల అరవై ఏడు వేల నూట తొంభై నాలుగు వందల రూపాయలు సబ్సిడీ చూస్తే నూట నలభై ఏడు కోట్ల రూపాయల సబ్సిడీ ఈరోజు రైతులకి క్రెడిట్ చేయడం జరిగింది మార్నింగ్ నుంచి క్రెడిట్ స్టార్ట్ అయింది ఒక గంట ముందు క్రెడిట్ కంప్లీట్ చేయడం జరిగింది సుమారుగా ఎనభై వేల సారీ అంటే ముప్పై రెండు వేల మంది ఫార్మర్స్ ఎనభై వేల సారీ అంటే ఒక వైపు కనీసం మూడు నాలుగు సారి కట్ వచ్చి ఒక యాన్స్ వచ్చి నెక్స్ట్ వాళ్ళు ఇంగ్లీష్ మీకు మ్యాంగ్ వచ్చారు ఎవరైనా మరగా వెరిఫికేషన్ చేసేసి మనం ఈ క్రెడిట్ చేశాము మ్యాక్సిమం అమౌంట్ బంగారపాలం మండలంలో పడింది సుమారుగా ఇరవై ఐదు కోట్ల రూపాయల వరకు బంగారుపాలం మండలం మాత్రమే ఈ అమౌంట్ ఇవ్వడం జరిగింది ఈ ప్రాసెస్లో రకరకాల ఇష్యూస్ కూడా ఫేస్ చేశాము ఒకటి చాలా మంది రైతులకి ఈ క్రో బుకింగ్ జరగట్లేదు కానీ వాళ్ళు కూడా డబ్బు ఇవ్వడం జరిగింది కొంతమంది రైతులు ట్రేడెన్స్కి అమ్మారు కానీ గ్రౌండ్ లెవెల్లో స్టాఫ్ ద్వారా వర్క్ చిన్న చిన్న మిస్టేక్స్ కూడా చేయడం జరిగింది అన్నీ కరెక్ట్ చేసేసి ఈ నెంబర్కి రీచ్ అయ్యాం సో కొన్ని ఇంకా గ్రీవెన్సెస్ ఉండొచ్చు రైతులకి అంటే నాకు డబ్బు పడలేదు ఫోర్ నా పేరు రాలేదు అటువంటి గ్రీవెన్సెస్ కూడా ఉంటాయి ఆ గ్రీవెన్సెస్ సంబంధించి ఒక ఎస్ఓపి మీతో షేర్ చేస్తున్నాను మన డిడి కల్చర్ తయారు చేశాను మీకు కూడా ఒక కోపీ పెట్టడం జరిగి జరుగుతుంది సో ఎస్ఓపి ఏమిటి సపోజ్ ఎవరికి ఒక రైతుల్కి ప్రాబ్లం ఉంటే నాకు డబ్బు పడలేదు ఎందుకు అంటే మన ఒక డిటెయిల్డ్ మన దగ్గర ఒక బుక్లెట్ ఉంది ఆ బుక్లెట్ హార్టికల్చర్ ఆఫీసర్ స్థాయికి ఇవ్వడం జరుగుతుంది అక్కడ రైతుల నుంచి గ్రీవెన్స్ తీసుకుని వాళ్ళకి నలభై ఎనిమిది గంటల్లో రిప్లై ఇస్తాము రిజెక్ట్ చేయడం జరుగుతుంది రిప్లై ఇస్తాము ఎక్సెప్ట్ ఎస్ ఇది కరెక్ట్గా ఇది మన మన నుంచి ఒక మిస్టేక్ జరిగింది సో వాళ్ళు అలా రికమెండ్ చేసి పంపిస్తున్నారు అటువంటి రెండు యాక్టివిటీలు ఉంటాయి సో ఇదర్ ఇది మనం ఎక్సెప్ట్ చేస్తున్నాము కరెక్ట్గా ఎస్ మీరు ఏమేమి గ్రీవెన్స్ ఇచ్చారు ఇది కరెక్ట్గానే ఉంది ఆర్ రిజెక్ట్ చేస్తున్నాము మీ గ్రీవెన్స్ కరెక్ట్గా కాదు ఎందుకంటే అక్కడ మ్యాంగో లేదు అక్కడ భూమి లేదు మీ యొక్క ట్రేడర్ ఆర్ మీరు రైతు నుంచి కొనలేదు అటువంటి కొన్ని కేటగిరీస్ ఉన్నాయి సో ఈ గ్రీవెన్సీస్ మనం ముప్పై అక్టోబర్ అంటే ఈరోజు పద్నాలుగు అక్టోబర్ ఒక ఈ నెల ఆఖరికల్లా ఈ గ్రీవెన్సెస్ తీసుకుంటున్నాము ఈ గ్రీవెన్సెస్ ఎక్కడ కూడా తీసుకుంటున్నాము ఒకటి ఆ స్థాయి వ్యవస్థ ఉంది అక్కడ గ్రీవెన్సెస్ ఇవ్వచ్చు అక్కడ వాళ్ళు సరైన సమాధానం ఇవ్వలేకపోతే హార్టికల్చర్ ఆఫీసర్ మండల స్థాయి హార్టికల్చర్ ఆఫీస్ ఉన్నారు వాళ్ళకి కూడా రైతులు ఇవ్వచ్చు అక్కడ కూడా సమాధానం ఇవ్వలేకపోతే మన మనసూధన్ గారు ఆఫీస్లో కూడా రైతులు రావచ్చు అక్కడ కూడా గ్రీవెన్సెస్ సో దట్ రేపు ఒక జెన్యున్ ఎస్ జెన్యున్ ఒక రైతుకి రావాలి కానీ రాలేదు అటువంటి కొన్ని ఇష్యూస్ ఉండొచ్చు మ్యాక్సిమం తొంభై ఏడు తొంభై ఎనిమిది శాతం వరకు సమస్యలు కాదు కానీ కొన్ని కొన్ని గ్రీవెన్సీస్ ఉంటాయి కొన్ని పెద్ద రైతులు కూడా ఒక ఇరవై ఒకటి మంది కొద్దిగా పెద్ద రైతులు కూడా మనం ఐడెంటిఫై చేసాము అంటే ఐదు లక్షల పైన సబ్సిడీ కూడా వాళ్ళకి ఇంకొక రౌండ్ వెరిఫికేషన్ చేస్తున్నాను ఇది కూడా బహుశా ఒక వారంలోనే దెబ్బ పడుతుంది ఎందుకంటే వాళ్ళు ల్యాండ్స్ వెరిఫై చేస్తున్నారు ఒక్కొక్క రైతులకి ఐదు లక్షల పైనటువంటి ఇరవై ఒకటి మెంబర్స్ ఉన్నారు అదే మాత్రమే కొంచెం పక్కన పెట్టాము ఇది కూడా ఒక వారంలో క్రెడిట్ అవుతుంది మిగతా అందరికీ సుమారు ఒక లక్షల రెండు లక్షల మూడు లక్షల నాలుగు లక్షల చాలా మంది ఇలా రైతులు ఉన్నారు కనీసం ఇరవై వేల రైతులు అంటే ఎట్లా ఉన్నారు వాళ్ళకి ఒక్క లక్షల పాయింట్ సబ్సిడీ పెట్టి సో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఒకటే ప్రభుత్వం అటువంటి సబ్సిడీ తమిళనాడు గవర్నమెంట్ కానీ కర్ణాటక గవర్నమెంట్లో అక్కడ పడలేదు సో గత ఒక రెండు రెండు నర నెల ఈ మొత్తం రికార్డ్ వెరిఫికేషన్లోనే ఈ క్రాప్ చెక్కింగ్ కానీ మరియు ఫీల్డ్ వెరిఫికేషన్ కానీ అక్కడ వేమెంట్ స్లిప్స్ కానీ చెక్ చేయడం జరుగుతుంది దీంట్లో కొంత ఫేక్ ఎంట్రీస్ కూడా నమోదు అయినాయి కూడా అబ్జర్వ్ చేయడం జరుగుతుంది ఇది కూడా ఒక ఇంపార్టెంట్ పాయింట్ అని మీకు చెప్తున్నాను కొంతమంది ట్రేడర్స్ కూడా కొంతమంది ట్రేడర్స్ కూడా వాళ్ళు మొత్తం ఫ్యామిలీ మెంబర్ డీటెయిల్స్ కూడా పెట్టారు కానీ అక్కడ గ్రౌండ్ లెవెల్లో క్రాప్ అటువంటి క్రాప్ లేదు అనే ఎంక్వైరీ కూడా వచ్చింది సో అన్ని వెరిఫికేషన్ చేసేసి ఈ నంబర్కి వచ్చాము మూడు లక్షల అరవై ఏడు వేల మంది మూడు లక్షల అరవై ఏడు వేల మెట్రిక్ టన్ సో ఈ సందర్భంగా ఇది ఫస్ట్ పాయింట్ రైతులకి సబ్సిడీ క్రెడిట్ గురించి అండ్ నేను గ్రీవెన్సీస్ కూడా ఎలా తీసుకుంటున్నాను ఇప్పుడు చెప్పడం జరిగింది ఖచ్చితంగా రైతులు ఎవరు అకౌంట్ కంగారు పడకూడదు ఎందుకంటే మనం కూడా రికార్డ్ చెక్ చేస్తాం మనం కూడా వేమెంట్ స్లిప్ చెక్ చేస్తున్నాం తర్వాత సపోజ్ ఈ క్లోప్లో జరగలేదు కానీ పంట ఉందో కూడా లేదా చెక్ చేస్తున్నాము కొన్ని కొన్ని డబల్ ఎంట్రీస్ ఉంటాయి అవి కూడా చెక్ చేస్తాయి కొన్ని కొన్ని అక్కడ ఫార్మర్సీ లేరు వాళ్ళు మైగ్రేట్ అయిపోయారు కానీ వాళ్ళ పేరు వస్తున్నారు అటువంటి కారణం వల్ల మేబీ కొన్ని గ్రీన్ ఉండొచ్చు ఓకే దట్ ఈస్ ద ఫస్ట్ పాయింట్ రెండోది కొన్ని కంపెనీస్ రైతులకి కరెక్ట్ ప్రైస్ ఇవ్వగలుగుతుంది ఓకే సో ఒక కంపెనీ గుడిబ మండలం ఉంది ఒక కంపెనీ కొంగూరు కాన్స్టిట్యున్సీ ఉంది ఒక కంపెనీ బంగారు ప్రాంతం కాన్స్టిట్యుంది సో మనం ఏం చేస్తున్నాము అటువంటి కంపెనీస్కి గవర్నమెంట్ నుంచి ఏం సపోర్ట్ రాకూడదు ఇది ఇప్పుడు ఇనిషియేట్ చేస్తున్నాము సో ఫస్ట్ పాయింట్ ఫుడ్ ప్రొసెసింగ్ ఇండస్ట్రీస్లో ఏమైనా సబ్సిడీస్ ఉంటే వాళ్ళకి ఏం సబ్సిడీస్ ఇప్పుడు కరెంట్ అఫే ఇప్పుడు ఇది ఎన్షోర్ చేస్తున్నాం ఎందుకంటే ఆ రోజు వాళ్ళు మన మాట వినలేదు సో ఇది కూడా బేసిక్లీ ఈరోజు కూడా మ్యాంగో ప్రాసెసింగ్ ఇండస్ట్రీ వాళ్ళ రిప్రజెంటేటివ్ కూడా నేను చెప్పేసి ఎవరెవరు గవర్నమెంట్కి సపోర్ట్ చేశారు వాళ్ళు మాత్రమే ఇండస్ట్రియల్ పాలసీ ఫుడ్ ప్రాసెసింగ్ పాలసీ ద్వారా ఏమేమి సబ్సిడీస్ ఇన్సెంటివ్స్ పెండింగ్ ఉన్నాయి రికమెండ్ చేయడం జరుగుతుంది మిగతా వాళ్ళకి పెండింగ్ పెడుతున్నారు ఎందుకంటే అటువంటి ఇండస్ట్రీకి అసలు సపోర్ట్ చేయకూడదు అటువంటి ఒక మూడు మూడు ఇండస్ట్రీస్ మూడు ఇండస్ట్రీస్ ఇప్పుడు పేరు వచ్చినాయి ఎందుకంటే వాళ్ళు తక్కువ రేట్ వచ్చారు వాళ్ళు మన ఇన్స్ట్రక్షన్స్ పాటించారు రెండోది అటువంటి ఇండస్ట్రీస్కి సపోజ్ వాళ్ళు రేపు గవర్నమెంట్ నుంచి భూమి కావాలి ఏపీఐసి ద్వారా ఇంకొక ప్రణాళిక ద్వారా అటువంటి కూడా సపోర్ట్ వాళ్ళకి జరిగింది ప్రభుత్వం నుంచి అటువంటి సపోర్ట్ కూడా చేయడం జరుగుతుంది ఎందుకంటే వాళ్ళు కూడా అర్థం చేసుకోవాలి మనం రీజనబుల్గా ఎక్స్పెక్ట్ చేస్తున్నాం మాత్రం అన్ రీజనబుల్ ఎక్సెప్ట్ ఎక్స్పెక్ట్ చేయాలి ఒక రూపాయి ఒక కంపెనీ అదనంగా ఇస్తే మీకు పెద్ద లాసెస్ ఉంటాయి అటువంటి ఇష్యూస్ లేవు అక్కడ ఈ జిల్లాలో కొంతమంది ఇండస్ట్రీస్ ముందుకు వచ్చి ఫార్మర్స్ సపోర్ట్ చేశారు కానీ కొంతమంది ఓన్లీ బిజినెస్ మాత్రమే బిజినెస్ మాత్రమే బిజినెస్ మాత్రమే మీరు అక్కడ ఆలోచన చేశారు సో అటువంటి ఇండస్ట్రీస్కి వాళ్ళు మన ఆఫీస్లో వస్తే ఈ సపోర్ట్ కావాలి భూమి సపోర్ట్ కావాలి పొల్యూషన్ కంట్రోల్ బోర్డ్ సపోర్ట్ కావాలి అటువంటి సపోర్ట్ కూడా వాళ్ళకి ఇవ్వము ఎందుకంటే వాళ్ళు ఆ రోజు రైతులకి ఏమి సాయం చేయాలి సో ఇది కూడా బేసిక్గా ఈ ప్రెస్ కాన్ఫరెన్స్ ద్వారా చెప్పడం జరుగుతుంది అటువంటి సపోర్ట్ ఎవరికి చేయడం జరుగుతుంది ఎవరు రీజనబుల్ ఫార్మర్స్ అందుకంటే మీకు బేసిక్ పంట ఫార్మర్ నుంచి వస్తుంది ఓకే మీరు ప్రతిసారి తమిళనాడులో జరుగుతుంది తమిళనాడులో జరుగుతుంది మీరు ఇట్లా కంపేర్ చేస్తూ కూడా కరెక్ట్ కాదు మనం కూడా తమిళనాడులో ఏం జరుగుతుంది కర్ణాటకలో ఏం జరుగుతుంది చూసుకుని మీకు చెప్తున్నాము రీజనబుల్గా చెప్తున్నాము ఒక యాభై పైసా ఒక రూపాయలు ఎక్స్ట్రా ఇవ్వమని ఎందుకు ఇస్తున్నాము మీరు ఇవ్వాలి అది ఎందుకు చెప్తున్నాము బికాజ్ ఇది సాధ్యం అవుతుంది సో ఇది కూడా మీకు ఈ కాన్ఫరెన్స్ ద్వారా చెప్తున్నాము అటువంటి ఇండస్ట్రీస్కి మనం సపోర్ట్ చేయము తొంభై శాతం ఇండస్ట్రీ సపోర్ట్ చేసాము పది శాతం ఇండస్ట్రీ వాళ్ళు సపోర్ట్ చేయండి ఆ మెసేజ్ పది శాతం ఇండస్ట్రీ వాళ్ళ కోసమే బికాస్ నెక్స్ట్ టైం కూడా మనం కూడా చిహ్నిత చేయాలి ఎవరెవరు మంచి పోవాలి ఎవరెవరు మంచి మాట్లాడతారు కానీ చేయరు ఎవరెవరు మంచి మాట్లాడతారో మంచి చేస్తారు సో సో దిస్ ఈజ్ అనదర్ పాయింట్ అండ్ ఈ ఇష్యూ ఎప్పటికల్లా బేసికలీ యూనో ఎందుకు ఈ ఇష్యూ ఇంపార్టెంట్ బికాస్ ఈసారి రైతులకి ఇబ్బంది వచ్చినాయి అందరికీ తెలుసు ప్రభుత్వం కూడా ముందుకు వచ్చి ఎస్ రైతులకి టైం కరెక్ట్గా సమయానికి సాయం జరగాలి కరెక్ట్ టైంలో వెరిఫికేషన్ త్వరగా వెరిఫికేషన్ చేసేసి టూ టూ అండ్ హాఫ్ మంత్లో బేసిక్లీ ఇప్పుడు జూలై ఎండ్ వరకు ప్రిపేర్మెంట్ జరిగింది సో అగస్ట్ సెప్టెంబర్ నెలలో వెరిఫికేషన్ చేసేసి టూ అండ్ హాఫ్ మంత్లో ఈ అమౌంట్ ఇవ్వడం జరిగింది సో నేను రాష్ట్ర ప్రభుత్వం కూడా ఈరోజు ధన్యవాదం తెలియజేస్తున్నాను ఉన్న రిక్వెస్ట్ ఒకటి బేసిక్లీ ఎవరైనా ఒక పార్టీ ఉండొచ్చు పార్టీ ఇన్ పవర్ ఒక పార్టీ ఇన్ అపోజిషన్ రైతుల ఇష్యూస్ మాట్లాడితేనే రైతులకి సమాధానం అవుతుంది రైతుల ఇష్యూ మాట్లాడితే రైతులకి ఒక సమాధానం మనం ఇవ్వగలిగితేనే వేసి సమాధానం ఉంటుంది సో అందరూ వైసీపీ ఆ దిశలో కృషి చేసి పనిచేయాలి అండ్ ఈ సెక్టర్ రివైవ్ అవ్వాలి ఫుడ్ ప్రాసెసింగ్ ఇండస్ట్రీస్ ఇంకా బాగా వాళ్ళకి సపోర్ట్ ఇవ్వాలి ప్లస్ ఇంకా ఇండస్ట్రీ మధ్యలో రావాలి అది నేను కోరుతున్నాను మిగతా ఏమేమి ఇండస్ట్రీస్ ఉన్నాయి ఖచ్చితంగా వాళ్ళకి వాళ్ళు ఒక పది ఒక పాయింట్స్ సపోర్ట్ అయితే మనం ఇరవై పాయింట్లో సపోర్ట్ చేయవచ్చు ఎందుకంటే వాళ్ళ ద్వారానే ఫార్మర్స్ సేఫ్గా ఉన్నారు ఎందుకు బేసిక్లీ ఫార్మర్స్ ఈరోజు పంట అయిపోయారు బికాజ్ ఇండస్ట్రీ ఉంది ఈ పాయింట్ వల్లనే ఇది ఫార్మర్స్కి ఆ క్రాప్ ఆ రోజు పంట తీసుకోవడం జరిగింది సో ఖచ్చితంగా ఇండస్ట్రీకి సపోర్ట్ మన ప్రైమ్ ఎజెండా ఉంటుంది రెండోది ఏదో సపోర్ట్ చేయట్లేదు వాళ్ళకి అటువంటి ఏం సాయం చేయకుండా అది కూడా ఒక దృష్టిలో బేసిక్లీ డిపార్ట్మెంట్కి చెప్పడం జరుగుతుంది రైతులకు ఏమైనా సమస్యలు వస్తే ఈ గ్రీవెన్సీ సెల్ ద్వారా ఆర్ఎస్కే సెల్ ద్వారా హార్టికల్చర్ ఆఫీసెస్ ద్వారా మరి కలెక్టరేట్లో గ్రీవెన్సీ సెల్ ద్వారా కూడా సమాధానం చేయడం జరుగుతుంది సో లాస్ట్ డేట్ ముప్పై అక్టోబర్ మేము ముప్పై అక్టోబర్ వరకు అటువంటి ఏమైనా అప్లికేషన్స్ ఉంటే నేరుగా వచ్చి మీరు ఇచ్చాము